నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా గురువారం నర్సీపట్నం డివిజన్లో నారా భువనేశ్వరి ప్రకటించ పర్యటించారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో గుండె ఆగి మృతి చెందిన అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలము జేపీ అగ్రహారం గ్రామానికి చెందిన సూర్ల దేవుడమ్మ, కొవ్వూరు గ్రామానికి చెందిన ఎర్రంశెట్టి సత్యనారాయణ ఇండ్లకి వెళ్లి కుటుంబ సభ్యులను ఓదార్చారు. మృతుల చిత్రపటాలకు నివాళులర్పించారు. ఒక్కొక్కరి కుటుంబానికి మూడు లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. ఆ తర్వాత కార్యకర్తలను ఉద్దేశించి భువనేశ్వరి మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో మహిళలపై అత్యాచారాలు ఎక్కువ అయ్యాయని అన్నారు. రెండు నెలల్లో యుద్ధం రానున్నదని, అందరూ ధైర్యం చేసి ముందుకెళ్లాలని, తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు.
ఎలా చనిపోయిందమ్మా?
రెండు నెలల్లో మన యుద్ధం ఎదుర్కోబోతున్నాం. ధైర్యం చేసి మీరందరూ, మనం ఈ ఐదు సంవత్సరాలు చాలా అత్యాచారాలు మనం చాలా చూసాం, పడ్డాం. మీరందరూ ధైర్యం చేసి ముందుకెళ్ళి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రజాస్వామ్యం అనేది ఉండాలి. మనం మాట్లాడే హక్కు ఉంది, రాసే హక్కు ఉంది, అన్నిటికీ హక్కు ఉంది. ఇది ఈ భారతదేశంలో వీళ్ళందరూ మనల్ని ఆపుతున్నారు. ఆ ఖచ్చితం అన్న మన స్వాతంత్రం కోసం మనం పోరాడాలి. మనందరం చెయ్యి కలిపి మన తెలుగుదేశం జెండా పైకి పైకి పట్టుకుని రెపరెపలాడే ఆడేటట్టుగా చూడాలి మనం. ఎవ్వరు దాన్ని టచ్, దాన్ని ముట్టుకోకూడదు, ముట్టుకొని కూడా ముట్టుకోకూడదు. ఆ కచ్చితో మనందరం కలిసి పనిచేద్దాం. నేను అదే కోరేది మీ అందరికీ. జై తెలుగు.